Senior citizen association Rajanna Sircilla జిల్లా శాఖ ఈ సందర్భంగా సమావేశం ఎందుకు జరిగిందంటే, కేంద్ర ప్రభుత్వము ఆయుష్మాన్ భవ అనేటువంటి బీమా పథకం కింద 5 లక్షల వరకు పరిమితి చేసి 5 లక్షల లోపు ఎవరంటే సంవత్సరాలు 70 నిండినటువంటి వాళ్ళకి ఉచిత సౌకర్యాన్ని కల్పించేటువంటి ఏదైతే ఆ పథకం కింద ఈ 70 సంవత్సరాల వయోవృద్ధుల్ని చేర్చిందంటే మా సంఘం హర్షం వ్యక్తం చేస్తుంది. అంతేకాకుండా ఈ ఒక్క సమస్యే కాకుండా చాలా రోజుల నుంచి మరుగుపడినటువంటి రైల్వే ఛార్జీలకు సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వము 50%కు కుదిస్తే సీనియర్ అంటే 60 సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ కూడా 50% చేసినట్టయితే మరింత వయోధికులందరూ కూడా సంతోషిస్తారని ఈ సభాముఖంగా తెలియజేస్తూ మరి ఆ కేంద్ర ప్రభుత్వానికి వినతి చేస్తున్నాం.
జై గిరిధారి.
జై జై గిరిధారి.